అయితే సునీత గారు, జాబ్ పక్కా రావాలని సీరియస్గా ఉండే స్టూడెంట్స్ రోజుకి ఎన్ని గంటలు చదవాలంటారు?
రోజుకి ఎన్ని గంటలు అవసరం లేదు మేడం. ఒక స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు త్రీ సబ్జెక్ట్స్ అంటున్నా, ఫోర్ సబ్జెక్ట్స్ నార్మల్ ఉన్నది ఫోర్ సబ్జెక్ట్స్ బ్యాంకింగ్లో. దాంట్లో మెయిన్ థింగ్ ఏంటి? Reasoning, maths, English, current affairs. ఈ ఫోర్ సబ్జెక్ట్స్లో every day four subject revision చేసుకుంటూ ఉండాలి. ఈ రోజు మనం మ్యాథ్స్ చేసాము, వన్ వీక్ తర్వాత మళ్ళీ మ్యాథ్స్ ఓపెన్ చేస్తారు, మళ్ళీ ఏం గుర్తురావు, ఏం చదవమనేది మళ్ళీ స్టార్టింగ్ నుంచి వస్తారు. సో ఎవ్రీ డే ఒక టైం టేబుల్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంగ్లీష్ బాగొచ్చు, ఓన్లీ హాఫ్ అన్ అవరే చదవండి. మీకు మ్యాథ్స్ బాగొచ్చు, దానికి ఒక వన్ అవరే పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంగ్లీష్ రాదు, దానికి ఒక టూ are three hours పెట్టండి. మ్యాథ్స్ రాదు, దానికి ఒక త్రీ అవర్స్ పెట్టండి. అలా ఎవ్రీ డే ప్రతి సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటేనే, because మనకు ప్రిలిమ్స్ మాత్రమే త్రీ సబ్జెక్ట్స్, మెయిన్స్కి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అంటే బ్యాంకింగ్ అవేర్నెస్ ఉంటుంది, అండ్ ఆల్సో కంప్యూటర్ ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ని రివిజన్ చేసుకోకుండా ఈ త్రీ సబ్జెక్ట్ మీదనే కూర్చుంటారు స్టూడెంట్స్. ప్రిలిమ్స్ వరకు వెళ్ళిపోతారు, మెయిన్స్కి వచ్చేసరికి జీరో పాయింట్ టూ ఫైవ్తో జాబ్ పోవడము, లేకపోతే వన్ మార్క్తో జాబ్ పోవడం, అలాంటి ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివి కూడా రాకుండా ఉండాలంటే ఈ రోజే నేను మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నానని కన్ఫామ్గా వాళ్ళు ఫిక్స్ అవ్వాలి. సో నాకు ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎవ్రీ డే ఈ పోర్షన్స్ కంప్లీట్ చేయాలి. యాక్చువల్గా ఎన్ని పోర్షన్స్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏ ఏ టాపిక్స్ నేను ఇంపార్టెంట్. అగైన్ వాళ్ళు ఒక టాపిక్ ప్రిపేర్ అయిన తర్వాత ఈ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి ఈ టాపిక్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ కంప్లీట్ చేసుకున్నారు, ఆ కంప్లీట్ చేసుకున్న తర్వాత పర్సంటేజ్లో ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎవ్రీ ఇయర్ ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, సింప్లిఫికేషన్స్లో వస్తుందా పర్సంటేజ్, అదర్వైజ్ డిఐలో వస్తుందా, లేదంటే మిస్లీనియస్లో వస్తుందా, అవి మోడరేటరా డిఫికల్టా, అవి తెలియకుండా డైరెక్ట్గా మనము ఎగ్జామ్ రాయడానికి వెళ్ళామనుకోండి, మనం చదివింది ఒకటి, ప్రాక్టీస్ చేసింది ఒకటి, అక్కడ వచ్చేవి వేరు. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మీద కూడా అవగాహన అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ ఆల్సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాయాలి. Weekly at least one or two exams online exams రాస్తే వాళ్ళకంటూ ఒక క్లారిటీ అనేది వస్తుంది.
రైట్ నరేష్ గారు, బ్యాంక్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి మీరిచ్చే సలహా ఏంటి?
నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒక బ్యాంక్ ఎగ్జామ్కి వచ్చాము, నేను జాబ్ కొడదామని, ఓకే, దీని మీద కాన్సన్ట్రేషను ఈ minimum three to four hours చేయాల్సిందే రోజు. బ్యాంక్ ఎగ్జామ్ కొట్టడానికి ఈవెన్ సిక్స్ మంత్స్ సరిపోతుంది మేడం. సిక్స్ మంత్స్లో నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టేయచ్చు బ్యాంక్ ఎగ్జామ్స్, ఎందుకంటే సిస్టమేటిక్గా ఉంటుంది నోటిఫికేషన్స్. సో మనం బ్యాంక్ ఎగ్జామ్ రాద్దాం అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి, ఓకే, ఎగ్జామ్ రాద్దాం అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ అవగాహన ఉండాలి. బ్యాంక్ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్స్ అడుగుతున్నాడు, మనం ఏం చదవాలి, ఇవన్నీ అవగాహన ఉండాల్సిందే. అవగాహన లేకుండా ఏదో మనం వచ్చాం కదా చదివేస్తాం కదా అంటే కుదరదు. బ్యాంక్ ఎగ్జామ్కి టాపిక్స్ ఏమిటి, వాడు ఇచ్చే క్వశ్చన్స్ ఏంటి, ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్ ఎలా ఇచ్చాడు, ఇవన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి మేడం ఇప్పుడు. ఓకే, ప్రీవియస్ పేపర్ ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని మార్క్స్ వచ్చాయి, వాటి అనాలిసిస్ మొత్తం మనకు దొరుకుతున్నాయి. సో వాటి అనాలిసిస్ మొత్తం మనం తీసుకొని వాటి అవగాహన పెంచుకొని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి ఈజీగా సెట్ చేసుకోవచ్చు.
సునీత గారు, నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు అందులో సిలబస్ టాపిక్స్ కూడా ఇస్తారంటారా?
సిలబస్ టాపిక్స్ ఇస్తారు. టాపిక్స్లో ఏ ఏ టాపిక్స్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో కూడా క్లారిటీ కూడా ఉంటుంది మేడం. అంటే మనం నోటిఫికేషన్స్లో రాదు, యాక్చువల్గా మనం ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ బేస్ చేసుకొని ఈ ఈ టాపిక్లో నుంచి ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేది క్లారిటీ వస్తుంది మనకు. సో పోర్షన్ చెప్పాను కదా మేడం, పోర్షన్ అనేది ఎప్పటికీ చేంజ్ కాదు. స్టూడెంట్స్ చదివే విధానం అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఆల్సో ఫస్ట్లో ఇప్పుడు ఒక ten years five years before కొంచెం ఈజీగా ఇచ్చేవాళ్ళు, స్టూడెంట్స్ కొంచెం తక్కువ మంది అప్లై చేసేవాళ్ళు కాబట్టి వేకెన్సీస్ కూడా ఒక ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ అలా వచ్చేది. బట్ now ఎలా అయిందంటే ఫైవ్ థౌసండ్ త్రీ థౌసండ్ కూడా వేకెన్సీస్ ఎక్కువ రావట్లేదు. దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు, కానీ ఫిల్టరేషన్ చేయాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ ఏంటి, ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చిన వాళ్ళు అండ్ సో తన సిబిఎస్ఈ సిలబస్ చేసుకున్న వాళ్ళు అందరూ. సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇవంతా ఈజీగా అయిపోతుంది, ఫిల్టర్ చేయడం చాలా కష్టం అవుతుంది కాబట్టి మోడరేటెడ్గా డిఫికల్టీ లెవెల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ నేర్చుకున్నామంటే basics to moderate to difficult లెవెల్కి వెళ్తేనే ఆ స్టూడెంట్కి ఆ జాబ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదర్వైజ్ కన్ఫర్మ్ అవ్వాలంటే కొంచెం చేంజ్ అవుతుంది. అండ్ నోటిఫికేషన్స్లో కూడా మనకి ఎలాంటి ఈ సిలబస్ ఉంటుంది అనేది చెప్పరు, కానీ మనకు ఫస్ట్ నుంచి తెలిసింది కాబట్టి ప్రాబ్లం లేదు. బ్యాంకింగ్లో మాత్రమే, అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే ఇవేమి ఇయ్యరు, ఓన్లీ ఈ సబ్జెక్ట్ ఉంటాయి అన్నది మాత్రమే ఇస్తారు. మళ్ళీ ఈ సబ్జెక్ట్లో నుంచి ఈ త్రీ మార్క్స్కి వస్తే నెక్స్ట్ నోటిఫికేషన్కి అక్కడ నుంచే ఒక టెన్ మార్క్స్ కూడా రావచ్చు. వేరే అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే చెప్పలేం, కానీ బ్యాంకింగ్కి మాత్రం పర్ఫెక్ట్గా ఈ టాపిక్లో నుంచి ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఇది ప్రిపేర్ అయితే చాలు అనేది క్లారిటీ మాత్రం ఉంటుంది. అది
రైట్. నరేష్ గారు, నాకు చిన్న డౌట్, నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయంటారా, లేకపోతే వేరే టాపిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందంటారా?
లేదు మేడం, వాడు ఇచ్చిన నోటిఫికేషన్ సిలబస్ నుంచే మనకి టాపిక్స్ వస్తాయి. ఇచ్చిన టాపిక్ నుంచి ఇంకా వాడు ఇచ్చిన టెన్ టాపిక్స్ ఇచ్చాడు అనుకో, దాంట్లో ఎయిట్ టాపిక్సే రావచ్చు ఒక్కోసారి. యాక్చువల్గా ఏమవుతుందంటే బ్యాంక్ ఎగ్జామ్ రాసే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారు మేడం, ల్యాక్స్లో ఉన్నారు. సో ఒక రోజు పెట్టరు exam, daily four three exams పెడతారు, త్రీ టు ఫోర్ ఎగ్జామ్స్. ఉన్న ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి ఫోర్ ఎగ్జామ్స్ ఉంటాయి. అలా ఒక్కరోజు ఉండదు, ఒక వన్ మంత్ వరకు ఉంటాయి. ప్రతి సాటర్డే సండే ప్రతి వన్ వన్ మంత్ వరకు పెడుతూ ఉంటారు. సో అప్పుడు ఏం చేస్తారు, క్వశ్చన్స్ అడిగే విధానం డిఫరెంట్గా ఉంటాయి. అనాలిసిస్ కూడా ఈరోజు పెట్టిన ఎగ్జామ్లో ఈరోజు హై హైయెస్ట్ హైయెస్ట్ మార్క్స్ ఉంటాయి మేడం. ఈరోజు వచ్చినాయి తొంభై మార్కులు వచ్చాయి అనుకోండి, ఇంక సెకండ్ ఎగ్జామ్లో వచ్చిన వాళ్ళకి ఎయిటీయే వచ్చాయి. మరి తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మరి జాబ్ రాదు కదా, అట్లా కాదు ఇక్కడ. సో ఇవన్నీ ఎగ్జామ్స్ అనేది అనాలిసిస్ చేస్తారు.
Okay, ninety marks eighty marks difficult level అనేది సేమ్ చేస్తారు. ఈజీ లెవెల్, డిఫికల్ట్ లెవెల్ అందరూ సేమ్ చేసి ఒక మార్క్స్ తీస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ వచ్చిన వాళ్ళకి ఎయిటీ ఫైవ్ రావచ్చు, ఎందుకంటే వాడికి ఈజీగా హార్డ్గా వచ్చింది, సో వాడికి ఎయిటీ ఫైవ్ రావచ్చు. ఈజీగా వచ్చిన వాళ్ళకు నైంటీ వచ్చాయి, నైంటీ వచ్చిన వాళ్ళకు ఎయిటీ ఫైవ్ రావచ్చు, ఎందుకంటే తగ్గుతాయి మార్కులు, ఎనాలిసిస్ చేస్తారనమాట. అది ఎగ్జామ్స్ కట్ ఆఫ్ మార్క్స్.
ఎగ్జామ్స్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెగిటివ్ మార్కింగ్ లేకుండా ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాశారు. హండ్రెడ్ క్వశ్చన్స్కి అట్లీస్ట్ సెవెంటీకి సెవెంటీ పెట్టేశారు మేడం. ఆ ఆ సెవెంటీకి సెవెంటీ పెట్టారు. ఒక సెక్షన్కి ఏమో కొంచెం చాలా డిఫికల్ట్గా వస్తుంది, ఇంకో సెక్షన్కి ఏమో మోడరేట్గా వస్తుంది, ఇంకో సెక్షన్కి వచ్చేసి బేస్ ఈజీ లెవెల్లో వస్తుంది. ఒక స్టూడెంట్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ బేసిక్ లెవెల్లో వచ్చిన స్టూడెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ చేయగలుగుతాడు. మోడరేట్ వచ్చిన student fifty or seventy or eighty చేయగలుగుతారు. డిఫికల్టీ వచ్చిన స్టూడెంట్ సిక్స్టీ చేయగలుగుతారు. ఇప్పుడు యావరేజ్ తీస్తారనమాట. టోటల్గా వీళ్ళకి డిఫికల్ట్ లెవెల్ వచ్చింది, వీళ్ళకి మోడరేట్ వచ్చింది, కానీ దాన్ని బేస్ చేసుకుని మనకు కట్ ఆఫ్ అరేంజ్ చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మోడరేట్ వచ్చింది కాబట్టి సిక్స్టీ ఆర్ సెవెంటీ మార్క్స్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టు. మనకు బయట అయితే రావు, బట్ వీళ్ళకు యావరేజ్ చూసుకొని మనకు నువ్వు క్వాలిఫై అయ్యావా లేదా అనేది మనకు క్లారిటీగా వచ్చేస్తుంది. సో దానివల్ల ప్రాబ్లం ఏం లేదు స్టూడెంట్స్కి. కానీ చేసే వర్క్ ఎలా ఉండాలంటే, చేసే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్కి ఆప్షన్ పర్ఫెక్ట్గా పెట్టాలి. ఇది నీకు వచ్చు అన్న అలా ఆలోచన ఉంటేనే, ఇది పర్ఫెక్ట్ ఇది కరెక్ట్ అనుకుంటేనే ఆప్షన్ పెట్టాలి, అదర్వైజ్ లీవ్ it. మన ఆప్షన్ పెట్టేసుకుంటూ వెళ్ళామనుకోండి, క్లిక్ చేయడమే కదా, ఆన్లైన్లో క్లిక్ చేయడము, మౌజ్ని పట్టుకొని ఇలా ఇలా క్లిక్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అన్ని నెగిటివ్ మార్కులు వచ్చేసి మనకు మైనస్లో వస్తాయి మార్క్స్. That's why మనకు ఆ ఫోర్ టాపిక్స్లో నుంచి ఏ క్వశ్చన్స్ వస్తాయో ఆ క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా నేర్చుకొని అది మీకు ఆన్సర్ వస్తేనే మనం యాడ్ చేయాలి, అటెండ్ చేయాలి, అదర్వైజ్ లీవ్ it.
అటెండ్ చేయాలి.
అది ఇంగ్లీష్ అయినా సరే, మ్యాథ్స్ అయినా సరే, కరెంట్ అఫైర్స్ అయినా సరే, రీజనింగ్ అయినా సరే. మీరు నీ లీవ్ చేయకుండా ఉన్నారనుకోండి, నెగిటివ్లో మనకు మార్క్స్ వెళ్ళిపోతాయి. సో మనం పర్ఫెక్ట్గా చేస్తే for example one or two questions అటు ఇటు ఉన్నా కానీ వాళ్ళు మోడరేట్ వచ్చినా కానీ పర్ఫెక్ట్గా చేశారన్న ఆలోచనతో అయినా సరే వాళ్ళని క్వాలిఫై చేస్తారు. Because వాళ్ళ లాజికల్ రీజనింగ్ అంటే వాళ్ళ లాజికల్ థింకింగ్ ఎలా ఉందనేది చూస్తారు. మ్యాథ్స్ అనేది ఏంటి, క్యాలిక్యులేషన్ పార్ట్ ఎలా ఉందనేది చూస్తారు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఎలా ఉందని చూస్తారు. అండ్ కరెంట్ అఫైర్ అనేది సోషల్ అంటే బయట జరిగే వాటికి వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఎలా తెలుసుకుంటున్నారు అనేది చూస్తారు. సో ప్రతిదీ ఇంపార్టెంటే, మన మైండ్కి పెట్టే పదును అన్నమాట ఇది. సో ప్రతిదీ ఇంపార్టెంటే. వాళ్ళు అక్కడ తప్పులు చేశారంటే ఎక్కువగా ఇక్కడ వచ్చినా కూడా అంతే తప్పులు చేస్తారేమో అన్న ఆలోచన ఉంటుంది. కాబట్టి ఏది చేసినా పర్ఫెక్ట్గా నువ్వు టెన్ చేయి, టెన్ క్వశ్చన్స్ పెట్టేసి రా, ఒక ఫిఫ్టీ చేయి, ఫిఫ్టీ క్వశ్చన్స్ పెట్టేసి రావాలి. కానీ ఏది పడితే అది పెట్టేసి నాకు అయిపోయి హండ్రెడ్కి ఎన్ని అటెంప్ట్ చేసామంటే హండ్రెడ్ అటెంప్ట్ చేసాము, అన్నీ బాగున్నాయి, అన్నీ ఈజీగానే ఉన్నాయి అంటారు స్టూడెంట్స్. కానీ లాస్ట్కి వచ్చేసరికి రిజల్ట్ వచ్చేసరికి నెగిటివ్లో వచ్చేస్తాయి.
నెగిటివ్.
సో మనం చేసే వర్క్ అనేది నోటిఫికేషన్స్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నోటిఫికేషన్స్న మనకి ఇచ్చే టాపిక్స్ ఇచ్చేది అండ్ సిలబస్ ఇచ్చేది సేమ్గా ఉంటాయి. మనం పర్ఫెక్ట్గా నేర్చుకుంటే సరిపోతుంది. దాంట్లో యావరేజ్గా తీస్తారు కాబట్టి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే సరిపోతుంది.